నల్గొండ పట్టణంలోని ఎల్పిటి మార్కెట్ కాంప్లెక్స్లో వ్యాపార సముదాయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతికి ఐదు రోజులు గణపతి నవరాత్రులు పూర్తయిన సందర్భంగా గురువారం శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ సముదాయ అధ్యక్షులు మిర్యాల వెంకటేశ్వర్లు మాట్లాడారు.
నల్గొండ పట్టణంలోని ఎల్పిటి మార్కెట్ కాంప్లెక్స్లో వ్యాపార సముదాయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతికి ఐదు రోజులు గణపతి నవరాత్రులు పూర్తయిన సందర్భంగా గురువారం శోభయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ సముదాయ అధ్యక్షులు మిర్యాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయాలకి ప్రతిబింబమైన గణపతి పండుగ ఐదు రోజుల నవరాత్రులు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామని తెలిపారు. ఐక్యత కోసం బాలగంగాధర్ తిలక్ వినాయకుని ఉత్సవాలను ఏర్పాటు చేయడంతో నేటి వరకు ఆ ఉత్సవాలు దినదినాభివృద్ధి చెందుతూ ఐక్యతకు మారుపేరుగా నిలుస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్పిటి మార్కెట్ వ్యాపార సముదాయ సభ్యులు పాల్గొన్నారు.
జై గణేష. నల్లగొండ పట్టణంలో విఘ్నేశ్వరుని శోభాయాత్ర ఐదో రోజు ఐదు రోజులు పూజలు అందుకొని ఈరోజు శోభాయమానంగా పట్టణ వ్యాప్తంగా ఐదో రోజు శోభాయాత్ర జరుగుతున్న సందర్భంగా ప్రతి హైందవ సోదరులకు శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సర్వ విఘ్నహరుడు వినాయకుడు మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా మరి ప్రకృతి ప్రకోచించిన సందర్భంలో విఘ్నేశ్వరుడు సర్వ విఘ్నాలు హరిస్తూ విఘ్నహరుడుగా ఈ ఇబ్బంది నుంచి ఉపశమనం కల్పిస్తూ మరి ప్రకృతి పూజకు సంకేతమైనటువంటి వినాయక ఉత్సవం దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్న ఈ సందర్భంగా ఐదు రోజులు విశేష పూజలు అందుకొని ఎల్పిటి మార్కెట్ నుండి మరి శోభాయానం మాయానమంగా యాత్ర బయలుదేరుతూ ఉంది. మరి ఎల్పిటి వ్యాప
జై బోలో గణేష్ మహారాజ్కి. మన ఎల్పిడి మార్కెట్ నందు అందరు వ్యాపారస్తులు ఐదు రోజులు గణనాథునికి పూజలు జరిపించుకొని ఐదో రోజు ఘన విజయంగా శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ ఈ శోభాయాత్రలో వ్యాపారస్తులు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరు. అదేవిధంగా మన నల్గొండ జిల్లా మొత్తం గణనాథులందరూ అందరికీ మా ఎల్పిడి మార్కెట్ వ్యాపారస్తుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.